హాయ్ వివర్స్, మనం వచ్చేసి 5వ తరగతి చర్చా వేదిక Karnataka government Telugu చూస్తూ ఉన్నాము. ఒక్క వాక్యములో జవాబులు రాయండి. ఏ విషయంపై చర్చ జరిగింది? మొబైల్ వాడకం వల్ల ఉపయోగాలు, అనర్థాలు విషయంపై చర్చ జరిగింది. ప్రధానోపాధ్యాయుడు ఎవరికి స్వాగతం పలికారు? ప్రధానోపాధ్యాయుడు అందరికీ స్వాగతం పలికారు. బాలల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? బాలల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరము 14 నవంబర్న జరుపుకుంటారు. విద్యకు ఆటంకం కలిగించేది ఏది? విద్యకు ఆటంకం కలిగించేది మొబైల్ ఫోను. వేదికను ఎడమ వైపున ఎవరెవరు ఉన్నారు? వేదికకు ఎడమ వైపున సీను, మాధవి, శైలజ కూర్చొని ఉన్నారు. వ్యాసరూప ప్రశ్నలు. మొబైల్పై దీపకు గల అభిప్రాయం ఏమిటి? సీను చెప్పింది నేను ఒప్పుకోను. తన అవసరాలు సౌకర్యాలకై మానవుడు ఎన్నో పరికరాలు, యంత్రాలు కనుగొన్నాడు. వాటి వల్ల నష్టాలను గుర్తించడం లేదు. మొబైల్ వల్ల చెప్పలేనన్ని అనర్థాలు ఉన్నాయి. నేను యువత పెడత్రోవ పెట్టడానికి గల కారణాల్లో మొబైల్ పాత్ర ఎక్కువే. టెర్రరిజం వ్యాప్తి చెందడంలో మొబైల్ వాడుక చాలా విస్తారమైనటువంటి పాత్ర వహిస్తూ ఉంది. ఆడపిల్లలకు సందేశాల ద్వారా వేధింపులు, అశ్లీల చిత్ర వీక్షణ, చిత్రీకరణ వంటి అసాంఘిక కార్యకలాపాలకు మొబైల్ ఫోనే కారణము. శైలజ మొబైల్ వాడకాన్ని ఎలా సమర్థించింది? నా మిత్రుల వలన వింతగా మాట్లాడుతున్నారు. మొబైల్ వల్ల హాని కలుగుతుంటే అనర్థము అదే కారణమైతే మీరు ఈ మీ ఇంట్లోనూ మీ ఇళ్లలోనూ మొబైల్ వాడకుండా ఉంటున్నారా అంటే మాటలకు చేతలకు పొంతన ఉండదన్నమాట. కాలాన్ని మనిషి జయించగలుగుతున్నాడంటే ఉన్న చోట ఉండి తన పనులు చక్క పెట్టుకున్నట్టు అవుతుంది. ప్రత్యక్షంగాను తాము లేకపోయినా తన విజయాల జైత్రయాత్ర కొనసాగుతున్నాడంటే అందుకు మొబైల్ ఫోను కారణము అని నేను ఖచ్చితంగా చెప్పగలను అని శైలజ చెప్పింది. ఏది ఏ తారీఖున జరుపుకుంటాము? అంబేద్కర్ జయంతి జనవరి 14వ తేదీన, గాంధీ జయంతి అక్టోబర్ 2, ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ 5, కార్మిక దినోత్సవము మే 1. సహజము అసహజము, ఉపయోగము దుర్వినియోగము, సాంఘికము అసాంఘికము, అభిమానము ద్వేషము, సౌకర్యము అసౌకర్యము.